Saibaba హిందూ కుటుంబంలో పుడితే ఆయన్ని ఒక ముస్లిం ఫకీరు పెంచాడు అనేది కూడా ఒక ఉందండి చర్చ.
అవును. చర్చ ఉంది.
సో, అందుకే ఆయన డ్రెస్సింగ్ గూడా అలాగే ఉంటుంది.
<clears throat> ఫకీర్ లాగా ఉంటది.
ఆయన ఆ!
అవును.
యెస్.
హ్మ్.
అందుకే ఆయన వ్యవహార శైలి అంతా కూడా కొంత ముస్లిం ఇదిలో ఉంటుంది.
అవును.
అందువల్ల ఆయన హిందువా? ముస్లిమా? అనేది కూడా ఒక యెస్ డిస్కషన్ అనేది ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది అనేది.
కాంట్రోవర్సీ. అది ఇప్- ఇప్పుడు ఎవ్వరికి క్రాక్ చేయలేము అది.
హ్మ్.
ఎంత మీరు బ్యాక్ డేటెడ్‌గా ఎళ్ళినా ఆయన లేరు.
హ్మ్.
ఆయనకు సంబంధించిన వాళ్ళు ఎవ్వరూ లేరిప్పుడు.
లేరు.
కదా! కాబట్టి ఎవరి నమ్మకం వాళ్ళది. నేను ఆయన హిందూ అనే నమ్ముతాను. So, even if he is a Muslim it's okay.
హ్మ్. So ఆ!
I will నేను స్టిల్ because ఆయన నేను గురువుగా భావి భావించా.
He is a mentor.
ఒక స్కూల్‌కెళ్తే he is my mentor, he is my guide.
హ్మ్.
మన స్కూల్‌కెళ్తే మన టీచర్స్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కమ్యూనిటీ, ఒక్కొక్క రిలీజియన్, ఒక్కొక్క వాళ్ళని మనం స్టిల్ గురువుగా నమ్ముతాం కదా!
యెస్. సో what?
సో, సేమ్ థింగ్ ఆయన నా లైఫ్‌లో గురువు అంతే.
హ్మ్.
నా గురువు ఆయన. కాబట్టి ఆయన డైరెక్షన్‌లోనే నేను వేసే ప్రతి అడుగు, నేను చేసే ప్రతి పని, నేను మాట్లాడే ప్రతి మాట ఆయన పలికించిందే, ఆయన చేస్తుంది అని that's my belief.
హ్మ్. రీసెంట్‌గా మా ఛానెల్‌కి, మా Andhraprabha Bhakthi channel ఒక ముస్లిం ఆవిడ వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఫర్హా బేగం అని చెప్పి నెల్లూరు నుంచొచ్చారు.
ఓకే.
నా జీవితంలో సాయిబాబా ఎన్నో మహిమలు చేశారు. అది నేను అందరితో పంచుకోవాలనుకుంటున్నాను అని ఆవిడ జీవితంలో చేసినవన్నీ ఇప్పుడు ఆవిడ కొంత భవిష్యత్తును చెప్పేంత కూడా అంతే సాయిబాబాతో ట్రావెల్ చేసి అలా వచ్చారు.
హ్మ్.
అంటే ముస్లిమ్స్‌లో కూడా ఆయన ఎంతో తన ముద్ర వేస్తున్నారు. ఇలాంటివి చూసినప్పుడు అంటే ఆయన ఒక హిందువుని నేను ముస్లింకి ఇలా వీళ్ళకే పరిమితం, ఒక మతం నాది అని ఎక్కడ ఆయన ఓన్ చేసుకోలేదు.
ఉన్నది. యెస్. లేదు. లేదు.
భక్తులు కూడా అలా లేరు.
లేదు కదా! అంటే అక్కడ ఆయన ఏం చెప్తున్నారంటే కులం, మతాన్ని అన్ని పక్కన పెట్టి మీరు ఓన్లీ హ్మ్, మీ డైరెక్షన్‌లో అంటే హ్యుమానిటీ తోటి మానవత్వంతోటే ఉండాలి ప్రతి ఒక్కళ్ళని.
హ్మ్.
ఎవరు కావాలంటే కానీ దాని తర్వాత ఇంకా ఇప్పటికి కూడా ఉన్నాయి.
హ్మ్.
కులం, మతం అవన్నీ మనకు తెలవకుండానే ఇప్పుడు చూడండి బాబా విషయంలోనే మనం చాలా కొంతమంది ఈ మధ్య కాలంలో too many of too much of నెగెటివ్‌గా spread చేయడం అవన్నీ.
హ్మ్. హ్మ్. అవును.
కానీ ఆ నెగెటివ్‌గా స్ప్రెడ్ చేసే పాయింట్స్ ఏవైతే వీడియోస్ కానీ ఏమైనా చూస్తే I go down to the comments. ఆహ్, maybe one two percent వ అవి ఎండోర్స్ చేస్తున్నారు. మిగతా వాళ్ళందరూ బాబా అలా అంటే we are connected to Baba. ఆయనను ఒక తండ్రిగా, ఒక తాతగా ఏదో అలా చూస్తున్నాం తప్పిస్తే ఆహ్, అంటే చాలా మంది ఏం రియాక్ట్ అవ్వట్లేదు. ఇంకా తిడుతున్నారు. ఎందుకు ఇలాంటివన్నీ చేస్తున్నారు అంటే ఈ పాయింట్‌ని డిస్కషన్ లాగా తీసుకోవడం కూడా నిజంగా it's not it's not valid యాక్చువల్‌గా.
<chuckles> కరెక్టే. కరెక్టే.
ఎందుకు టైమ్ వేస్ట్ చేస్తున్నారు? అంటే ఏం ప్రూవ్ చేయాలని.
హ్మ్.
ఫస్ట్ థింగ్. మనం ఏం ప్రూవ్ చేద్దాం అనుకున్నాం? సరే బాబా దేవుడు కాదు అని మీరు ప్రూవ్ చేసేస్తే, మీరు ప్రూవ్ చేసినంత మాత్రాన ఆయన దేవుడు కాకుండా దేవుడు కాదు ఆయనే చెప్పాడు. నేను దేవుడిని కాదు బాబు.
యెస్. మనిషి.
నేను ఓన్లీ ఒక నార్మల్ మనిషిని. నేను నార్మల్ మనిషిని. అయితే మనమందరం ఆయనని గురువుగా చూసాం. అంతే.
హ్మ్.
అంతకు మించి అక్కడ ఏం లేదు. కాబట్టి దాన్ని ఏదో ఒక పాయింట్ ప్రూవ్ చేయాలి అని చాలా మంది చేసే ప్రయత్నం ఏదైతే ఉందో ప్రాబబ్లీ వేరే ఆ ఎనర్జీస్ అంతా వేరే దాని మీదకి షిఫ్ట్ చేస్తే బావుంటది. ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి లైఫ్‌లో.
కరెక్టే.
చాలా చాలా ఉన్నాయి. ఇప్పుడు మనము బాబాని గురువుగా పూజిన పూజించినంత మాత్రాన మనకెటువంటి లాస్ రాలేదు. మన దేశానికి ఎటువంటి ప్రమాదం రాలేదు. మన ఇంట్లో ఏమి డిజాస్టర్స్ అయిపోలేదు.
హ్మ్.
ఇవన్నీ అవుతున్నవి ఇంకా చాలా చాలా ఉన్నాయి బయట. వాటి మీద ఫోకస్ చేస్తే చాలా బావుంటది.
ఇంకొకటి ఏంటంటే అసలు సాయిబాబా ఎక్కడ పుట్టాడు అనే దాని మీద కూడా క్లారిటీ లేదు అని అనిపిస్తూ ఉంటుంది.
అవును. ఆ!
ఎందుకంటే ఆయన మహారాష్ట్రలోని పత్రి అనే ఒక టౌన్ లో పుట్టాడని, లేదు లేదు షిరిడీలో పుట్టారని ఇలాగా.
పత్రి. అవును. ఆయన పుట్టడం అయితే పత్రి ఆహ్, అక్కడే పుట్టారు.
మహా అంతేనా? మహారాష్ట్ర గవర్నమెంట్ వంద కోట్ల ఫండ్ కూడా ఇచ్చింది పత్రి పట్టణ అభివృద్ధి కోసం.
హ్మ్. అవును.
అప్పుడు షిరిడి వాళ్ళ కోపం వచ్చేసి షిరిడీలో బంద్ పాటించడం లాంటివి కూడా చేశారు.
<laughs> ఆయన షిరిడీలో ధ్యానం చేశారు అంతే.
మీరేమంటారు వనజ గారు, ఆయన ఎక్కడ పుట్టారు? ఓకే.
షిరిడీలో ఆయన ఎంచుకున్నారు. నేను షిరిడీ నేను నివాస స్థలంగా ఆయన అక్కడ ఎంచుకున్నారు. ఆయన పుట్టడం మాత్రం I think పత్రి విలేజ్‌లోనే పుట్టారాయన.
హ్మ్. పత్రి అంటారు.
అవును. అవును. అవును.
ఇప్పుడు ఒక్కో దేవుడికి ఒక్కొక్క వారం ఉంటుంది కదా.
హ్మ్.
లక్ష్మీదేవికి అయితే శుక్రవారం అని చెప్పి, శ్రీనివాసుడికైతే శనివారం అని చెప్పి, ఇలా ఒక్కొక్కటి దేవుడికి ఒక్కొక్కటి ఉంటుంది.
హ్మ్.
సాయిబాబాకి గురువారాన్నే ఎందుకు పాటిస్తారు?
అంటే ఆయనను గురువుగా మనము గు- మామూలుగా మనము గురు పూజలు ఏవి చేసినా, రాఘవేంద్ర స్వామికి చేసినా, గురుగ్రహానికి పూజ చేసినా మనం గురువారాలనే ఎంచుకుంటాం.
హ్మ్.
సో, ఆయనను గురువారం ఆహ్, మనం గురువుగా ఆయనను భావిస్తున్నాం కాబట్టి అది మనం క్రియేట్ చేసింది. ఆయనేం చెప్పలేదు. గురువారం నా ఫేవరెట్ డే అని ఏం చెప్పలేదక్కడ. <chuckles> కాబట్టి మనము ఆహ్, ఒక స్పెషల్ డే స్పెసిఫిక్‌గా ఒక గురువారము ఆయనకి గురువు కాబట్టి ఆయన మనం వెళ్తాం కదా!
కరెక్టే.
ఈరోజు గురువారం మనం వెళ్లి గురు పూజ చేద్దాం.
హ్మ్.
అలా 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 అది అట్లా బిల్డ్ అయిపోయి ఆయనకి స్పెషల్‌గా గురువారం అన్న రోజు పెట్టారు తప్పిస్తే there is no specific reason ఏం లేదక్కడ.
సాయిబాబా మనల్ని కరుణించాలంటే, మన కష్టాలు తీర్చాలంటే ఇలా నాలుగు గురువారాలు చెయ్యండి, లేదంటే ఈ పూజ చెయ్యండి అని కొంతమంది చెప్తూ ఉంటారు.
హ్మ్.
ఇదంతా నిజమేనంటారా?
అవును.
ఇలా చెయ్యాలా?
ఆ పూజ చేస్తే ఏంటంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే ఏ పూజ చేసినా వారాలు ఇన్ని వారాలు చేయండి.
హ్మ్.
పది వారాలు, పదకొండు వారాలు, తొమ్మిది గురువారాల వ్రతము, ఐదు గురువారాల వ్రతం అంటాం.
హ్మ్.
అయితే ఆ వ్రతాలు చేసేటప్పుడు మీరు ఆహ్, ఏదో పూజ చేసేసి బాబా చరిత్ర చదివేయగానే మీకున్న కష్టం అలాగా స్వీప్ ఔట్ అయిపోతది, వైప్ ఔట్ అయిపోతదని కాదు. ఆ బాబా చరిత్ర చదివినప్పుడు, ఆ తొమ్మిది వారాలు చేసినప్పుడు మీలో ఉన్న సహనము పెరుగుతది. అండ్ ఒక జ్ఞానం పెరుగుతది. మనం ఆ బుక్స్ అన్నీ చదువుతున్నప్పుడు బాబా ఎటువంటి వాళ్ళకి అనుగ్రహించాడు.
హ్మ్.
ఓకే. సో, అవన్నీ ఉంటాయి. మన కుళ్ళు, కుతంత్రాలు, అవతల వాళ్ళు చెడిపోవాలి అని ఉన్నా, అవతల వాళ్ళని తొక్కేసి మనం పైకి రావాలి, లేకపోతే ఆహ్, నా మనసులో ఉన్న కుళ్ళు, కుతంత్రాలు ఇవి ఇలాగే చెడు ఆలోచనలు ఎలాగే ఉంచుకొని నేనింకా బాబా అనుగ్రహం కోసం చేస్తానంటే మీరు వంద వారాలు చేసినా ఆ పూజలు ఫలించవు.
హ్మ్.
కాబట్టి ఈ చదివే ప్రాసెస్‌లో ఏంటంటే మనకి ఒక జ్ఞానం, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక విజ్డమ్ వస్తది. సరే, నా మైండ్‌లో నేను చెయ్య నేనేమేమి చేస్తున్నా ఆ బుక్ చదివినప్పుడల్లా మనకు తెలుస్తదనమాట. నేను నా జీవితంలో ఏమేమి తప్పులు చేస్తున్నాను. ఇవన్నిటిని చేయకుండా ఉండాలి. పశుపక్షాదుల్ని బాగా చూసుకోవాలి. పిల్లల్ని బాగా చూసుకోవాలి. పని మన చుట్టూ పనిచేసే వాళ్ళకి మనం ఉన్నామన్న ఒక ధైర్యాన్ని ఇవ్వాలి. ఇవన్నీ చేయమని చెప్పేదే ఈ నైన్ వీక్స్, ఫైవ్ వీక్స్. చాలా మంది నేను చేస్తే అవ్వలేదు అంటారు. ఎందుకు అవ్వలేదంటే ఫస్ట్ నిన్ను నువ్వు క్లీన్ చేసుకో.
ఎస్.
మనం క్లీన్‌గా లేకుండా మనం ఎన్ని పూజలు చేసినా అది ఎక్కడ ఎటువంటి పూజ అన్నా చేయండి. మీరు బంగారం తొడుగులేసి పూజ చేసినా అది ఫలించదు. అన్‌లెస్ మిమ్మల్ని మీరు కంప్లీట్‌గా క్లీన్ చేసుకునే ఇంటర్నల్‌గా మీ మనస్సు, బుద్ధి అన్నీ శుద్ధి చేసుకున్న తర్వాతే బ- ఎటువంటి పూజ అన్నా. కొంతమంది చూడండి, వాళ్ళు పూజ చేసిన ఒక రోజుకో రెండు రోజులకో ఇమీడియట్‌గా వాళ్ళు ఫలితం చూస్తారు. వాళ్ళు ప్యూరిటీ అన్నమాట. ప్యూర్ సోల్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళు పూజ చేసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఆ పూజకి ఫలితం దక్కుతుంది.
అంటే ఆ పని మీద ఫోకస్ ఉండడం కూడా.
Of course, of course.
మనం పూజ అని నమ్ముతాం వాస్తవానికి, ప్రాక్టికల్ గా చూసినప్పుడు ఆ పని ప్రయత్న లోపం లేకపోవడం కదా.
చెయ్యాలి. ప్రాక్టికల్‌గా చేయాలి. అవును. అవును.
కరెక్టే, కష్టపడాలి దానికోసం.
కష్టపడాలి. మీరు చెమటోడ్చి పని చేయాలి.
ఉమ్.
మీరు కూర్చున్న దగ్గర ఏ భగవంతుడికి ధ్యానించినా, ఏ భగవంతుడికి పూజ చేసినా, ఎన్ని వ్రతాలు నోములు చేసినా మీరు కూర్చున్న దగ్గరే ఉంటే మాత్రం ఏ మ్యాజిక్, ఏ మిరాకిల్ జరగదు అక్కడ.